వివాహ భోజనంబు, వివాహ భోజనం.
SPTV రుచులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ముష్రూమ్స్ కర్రీ విలేజ్ స్టైల్లో తయారు చేసుకునేందుకు ఏ విధంగా తయారు చేయాలో మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ముందుగా ధనియాలు, దాల్చిన చెక్క, పట్టా మొగ్గ, తెల్లగడ్డలు, ఎండు కొబ్బరి తీసుకోవాలి. వీటిని తర్వాత మనకి సాల్టు, కావాల్సిన పదార్థాలు సాల్టు, ఆవాలు, ఆనియన్సు, పసుపు, కారం, టమోటాలు, ఇవి మనకు కావాల్సినటువంటి పదార్థాలు. ఈ దాల్చిన చెక్క, మొగ్గ, తెల్లగడ్డ, ఎండు కొబ్బరి, ధనియాల్ని మనం తీసుకున్నాం కదా, వాటిని ధనియాల్ని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నటువంటి ఈ ధనియాల్ని మనం లైట్గా, డీప్గా, లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి మాడిపోకూడదండి, మాడిపోతే మాడవసరం వస్తుంది కర్రీ. కొంచెం ఫ్రై అయినట్టు అనిపించినప్పుడు తీసేసి స్టవ్ ఆపేసి మనం దీన్ని తీసి పెట్టుకోవాలి. బాండట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వాడటం లేదండి, ఆవాలు మాత్రమే మనం ఇక్కడ వాడుతున్నాం. ఆవాలు 1 స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపడిన తర్వాత ఆనియన్స్ వేసుకొని 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డ్ కలర్ రావాలండి. ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చిందంటే కర్రీ చేదొచ్చేస్తుంది. ఒక కప్పు టమాటాలు అంటే రెండు పెద్ద టమాటాలు కట్ చేసుకొని దీంట్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునే తర్వాత టమాటాలు మామూలుగా కర్రీలో కూడా వేసుకోవచ్చు, కానీ పెద్దగా ఉడకవండి, అందుకని మనం ఫ్రై చేసుకుంటున్నాము. మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేసిన దానివల్ల ఏంటంటే దీంట్లో జిగురు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఆ జిగురు పదార్థం బయటికి వెళ్ళిపోతుంది. ఒక తగినంత సాల్ట్, నేను ఇక్కడ కల్లుప్పు మాత్రమే వాడుతుంటానండి, సాల్ట్ వాడను. కల్లుప్పు వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఆ పసుపుని కొంచెం ఫ్రై చేసిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కారంని బాగా పచ్చివాసన పోయేంత వరకు కారం వేసిన తర్వాత మనకు ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం దీంట్లో కొంచెం ఓ 2 కప్పులు నీళ్లు పోయాలి. నీళ్లు పోసి కొద్దిసేపు బాగా ఉడకనిచ్చాలి. ఈ ఉడికేటప్పుడు మనం మిక్సీలో ఇందాక చెప్పినటువంటి పట్టా మొగ్గ, దాల్చిన చెక్క, మొగ్గ, తెల్లగడ్డలు, ధనియాలు, ఎండు కొబ్బరి వీటన్నిటిని మనం మిక్సీలో మెత్తంగా వేసి పెట్టుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఈ కర్రీ మనకి ముక్క అంటే మష్రూమ్స్ ఉడికిందా లేదా మనం చూసుకోవాలి. మష్రూమ్స్ ఉడికినట్టుగా మనకి కొద్దిగట్ట చేతితో నలిపి చూస్తే తెలుస్తుంది. ఉడకపోతే కొంచెం గట్టుగానే ఉంటుంది, ఉడికితే బాగా మెత్తంగా ఏళ్ళు దిగబడిపోతాయి. కానీ ఇక్కడ ఇంకా ఉడకలేదు, ఉడికేదాకా వెయిట్ చేద్దాం. ఈ వాటర్ అంతా తిక్కుగా అయిపోవాలి. తిక్కుగా అయిపోయిన తర్వాత దగ్గరకు వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి చిక్కపడిన తర్వాత మనం ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో మనం వేసుకోవాలి. మిశ్రమాన్ని వేసుకొని బాగా ఒక 2-3 నిమిషాలు ఆ విధంగా మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే అది బాగా దగ్గరకు వచ్చి చిక్కబడిపోతుంది. దీన్ని పల్లెల్లో ముషరమ్స్ తీయంగా అని అంటారు, ముషరమ్స్ గుత్తి కూర కూడా అని అంటారు. దీంట్లో అదే హోటల్ స్టైల్లో చేసుకోవాలంటే దీంట్లో జీడిపప్పు, పుచ్చపప్పు ఇవన్నీ మిక్సీలో వేసుకొని తెల్లగడ్డ వేసు దీన్ని హోటల్ స్టైల్లో కూడా చేసుకునేటందుకు అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఇంకో రోజు మీకు నేను ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం పూర్తిగా విలేజ్ స్టైల్లో సింపుల్గా స్పైసీగా మన పెద్దలు తయారు చేసే విధంగా మనం ఈ ముష్రూమ్ కర్రీని తయారు చేసాము. కొంతమంది దీంట్లో పాలు కాచి చల్లార్చి దీంట్లో వేసుకుంటారు, అది కూడా బాగానే ఉంటుంది. ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడైతే మేము పూర్తిగా ఎలాంటి బయట పదార్థాలు వాడకుండా ఇంట్లో దొరికేటటువంటి పదార్థాలనే మనం ఇందులో వాడాము. ఈ మష్రూమ్స్ కర్రీ నాన్ వెజిటేరియన్ వాళ్ళు, వెజిటేరియన్ వాళ్ళు ఇష్టంగా తింటారు. అందుకనే మనం ఈ మష్రూమ్ కర్రీని తయారు చేసి మీ అందరికీ మేము చూపిస్తున్నాము. ఇప్పుడు కర్రీ తయారైపోయింది. ఓ బౌల్లోకి తీసుకొని చూస్తున్నాం. ఈ కర్రీ చపాతీలోకి కానీ, పరోటాలోకి కానీ, మీల్స్లోకి కానీ ఈ మూడిట్లో 3-1 విధంగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగా అయినా సరే ఇది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను కొత్తిమీర వేయలేదండి. కొత్తిమీర ఎందుకు వేయలేదంటే కొత్తిమీర వేస్తే ఈ మష్రూమ్ ఫ్లేవరు వెళ్ళిపోయి కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది. అందుకని మేము ఈ కొత్తిమీర వేయలేదు.
ఈ ముష్రూమ్ని టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు కారం అన్నీ సమపాళల్లో సరిపోయినాయి. ఈ ఐటెం బ్రహ్మాండంగా వచ్చిందండి. అందరికీ.